ఒకవేళ అనుకోవచ్చేమో యేసు ప్రభు ఎక్కడ భాషలు మాట్లాడాడని. బైబిల్ తెరుద్దాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 41.
ఆ చిన్నదాన్ని చేపట్టి తలుతాకుమి అని ఆమెతో చెప్పెను. ఆ మాటకు చిన్నదాన లెమ్మని నీతో చెప్పుచున్నానని అర్థం. వెంటనే ఆ చిన్నది లేచి సాగిలపడెను.
అక్కడ ఏమన్నాడు యేసు ప్రభు వారు? తల్లితాకుమి అర్థమని ఇచ్చాడు. కానీ అక్కడ ట్రాన్స్లేషన్ కాదు, అది తర్జుమా కాదు. బైబిల్లో ఇంకో చోట ఏలి ఏలి లామా సబక్తా అని అంటాడు. అది కూడా అర్థమే, ట్రాన్స్లేషన్ కాదు. ట్రాన్స్లేషన్ అంటే ఉన్నది ఉన్నట్టు తర్జుమా చేయడం. అర్థము, అది దాని అర్థము అని చెప్పి అర్థం చెప్తున్నాడు. ఎందుకని? అది భాషలు కాబట్టి. ఇక్కడ యేసు ప్రభు ఆ భాషలు మాట్లాడడానికి కారణం ఏంటి అని మనం చూస్తే, ఈ విషయాన్ని కూడా క్రోనోలాజికల్గా ఆలోచిస్తే, ఒక ఆర్డర్ వైజ్గా ఆలోచిస్తే, ఇప్పుడు పైకి వెళ్దాం. మార్కు సువార్త 5వ అధ్యాయం 30వ వచనం.
వెంటనే యేసు తనలో నుండి ప్రభావం బయలు వెళ్ళెనని తనలో తాను గ్రహించి జనసమూహం వైపు తిరిగి, నా వస్త్రములు ముట్టినదెవరని అడుగగా,
ఇక్కడ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ కనబడుతుంది. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ యేసు ప్రభు వారి దగ్గరికి వెళ్ళి టచ్ చేసింది. ముట్టుకోగానే ప్రభావం బయటికి వెళ్ళిపోయింది. ఆ విషయం యేసు ప్రభు వారికి తెలిసింది. కారణం, బైబిల్ స్కాలర్స్ అనేకులు ఇచ్చినటువంటి విషయాన్ని బట్టి రోజుకు యేసు ప్రభు వారు మార్నింగ్ లేచి 4 గంటల సేపు ప్రార్థన చేస్తాడు. ప్రతిరోజు యేసు ప్రభు వారు లేచి 4 గంటలు ప్రార్థన చేస్తాడు. వెళ్తా ఉంటే ముట్టుకుంటే స్వస్థతలు జరుగుతున్నాయి. గుడ్డోళ్ళ కళ్ళు వస్తున్నాయి ఒక్క నిమిషంలో. ఈరోజు మనోళ్ళు మాత్రం డెలివరెన్స్ MINISTRIES చేసేవాళ్ళు, నాకు హీలింగ్ జరగట్లేదు, అది జరగట్లేదు, కారణం ఏంది? యేసు ప్రభు వారే రోజుకి ఇంతసేపు ప్రార్థన చేసి ఆ రోజుకు తగినంత ఛార్జింగ్ పెట్టుకొని వెళ్తాడు బయటికి. ఇప్పుడు యేసు ప్రభు వారు ఆ రోజుకు సరిపడినంత ఛార్జింగ్ పెట్టుకొని వెళ్ళాడు అక్కడికి. వెళితే ఈ యొక్క రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ తన విశ్వాసం మూలంగా, యేసు ప్రభు వారు బుద్ధిపూర్వకంగా స్వస్థపరచాలని కాదు, తన విశ్వాసం మూలంగా తన స్వస్థతను తీసుకుంది. అంతమంది మీద పడుతున్నా కానీ ఎవ్వరికి కాళ్ళ. అక్కడ శిష్యుడు అంటాడు, ప్రభా ఇంతమందిని మీద పడతా ఉంటే ఏంది ప్రభా నువ్వు ప్రభావం పోయింది, ఎవరో నన్ను టచ్ చేశారు అనేసి అంటున్నావు, ఏంది ప్రభా అంటారు. అంటే అప్పుడు అంటాడు, లేదు లేదు లేదు, ప్రభావం బయటికి వెళ్ళింది నాలో నుంచి. అంటే ఇప్పుడు సపోజ్ ఒక 100% నేను మీకు అవగాహన కలగడానికి ఛార్జింగ్ 100% చెప్తున్నాను. ఇప్పుడు ఈ రోజు చేయాల్సినటువంటి పరిచర్యకు తగినటువంటి ప్రభావం ఆయన లోపల లేదు. అదేంటి అంత పెద్ద యేసు ప్రభు లోపల ప్రభావం లేదా? ఆయన భూలోకంలోకి వచ్చినప్పుడు సంపూర్ణ మానవునిగాను సంపూర్ణ దేవునిగాను ఉన్నాడు. ఆయన సంపూర్ణంగా మానవునిగా ఉంటే ఆయన మనకు చూపించాల్సినటువంటి మాదిరిని అక్కడ ప్రార్థనా జీవితం విషయంలో అక్కడ మనకు తెలియజేస్తున్నాడు. రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ ప్రభావాన్ని తీసుకున్న తరువాత యేసు ప్రభు వారు ఈ చిన్న బిడ్డ దగ్గరికి వెళ్ళాడు.
అక్కడికి వెళ్ళిన తర్వాత యేసు ప్రభు ఇంకా ఇప్పుడు శక్తి కావాలని ఫీల్ అవుతున్నాడు, నాకు ప్రభావం కావాలి అని ఫీల్ అవుతున్నాడు. ఇప్పుడు మనము కూర్చొని బిర్యానీ తింటే ఒక గంటలోపు మనకు ఎనర్జీ వస్తుంది, కానీ ఓఆర్ఎస్ తాగితే సెకండ్స్లో వస్తుంది. ఇప్పుడు యేసు ప్రభు అక్కడికి వెళ్ళి గంట సేపు బిర్యానీ తినడానికి టైం లేదు. బిడ్డ దగ్గరికి వెళ్ళాడు, తల్లి తాకుండా భాషలు మాట్లాడాడు. భాషలు మాట్లాడగానే ఓఆర్ఎస్ పవర్ వచ్చినట్టు శక్తి వెంటనే యేసు ప్రభులోకి ప్రభావం వచ్చేసింది పరిశుద్ధాత్ముని ద్వారా. ఇప్పుడు ఆ ప్రభావంతో లెమ్మని చెప్పి వాళ్ళు లేపేశాడు. కారణం ఏంటంటే ఆల్రెడీ రక్తస్రావం కలిగినటువంటి స్త్రీ తనలో ఆ రోజు పరిచర్యకు యేసు ప్రభు స్టోర్ చేసుకున్నటువంటి ప్రభావాన్ని కొంత తీసుకుంది కాబట్టి ఈ వ్యక్తిని తిరిగి లేపగలిగేటువంటి శక్తి ఇంకా కావాలి కాబట్టి యేసు ప్రభు అక్కడ భాషలు మాట్లాడాడు. హల్లెలూయా. ఇంకా మీకు అర్థం కావాలంటే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తిని పొందుతారు అన్నాడు. పొందిందేంటి? భాషల వరాన్ని పొందుకున్నారు. కారణం ఏంటి? పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు ఈ 5,000 నుంచును. అందుకనే పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చి ఏటీఎం కార్డుని ఇచ్చాడు. నువ్వు ఎప్పుడు శక్తి కావాలంటే, ఎప్పుడు నీకు 5,000 కావాలంటే నువ్వు భాషల్లో మాట్లాడు, కార్డుని గీకు, 5,000 తీసుకో, దేవుని కొరకు పనిచేయి. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెల్లిద్దాం. పరిచర్యలో కూడా శక్తి వాడబడును గాక, అద్భుత కార్యాలు జరుగును గాక, సూచక కార్యాలు జరుగును గాక.